గెలిచినాక ప్రతి గ్రామం నేను తిరిగిన ఇంతకుముందు మళ్ళా తిరుగుతున్నా. రెండు మూడు అయితే మేము చేసి పెడతాము, అది మేమందరం గ్యారంటీ, మా ఎంత మోడీ గ్యారంటీ ఉన్నాము. ఆవాస్ యోజన కింద ఇండ్లు ఇస్తాము. పాత అయినట్టు డబుల్ బెడ్రూమ్ రాలేదు, ఇటు ఆవాస్ యోజన పైసలు రాలేదు. ప్రతి ఒక్కరికి 20,000 నుంచి 20 లక్షల వరకు మేము బ్యాంక్ లోన్ గ్యారంటీ. ఇంకోటి, మన బషీరాబాద్ మిత్రులు ఉందా ఇక్కడ? అక్కడ తప్పనిసరిగా రైలు స్టాప్ చేపిస్తాను. ఆడ బ్రిడ్జ్ పడ్డప్పుడు నేనే చేపించినది, ఇప్పుడు మళ్ళా ఎంపీగా చెయ్యి, పర్మనెంట్ స్టాప్ అక్కడ ఉంటది. మన ముఖ్యమంత్రి తెలంగాణకు ముఖ్యమంత్రియా లేకుంటే కొడంగల్ ముఖ్యమంత్రి? మన కాగ్నా నదంతా కొడంగల్ తీసుకోవతారంటారు. ఎట్లా తీసుకోవతారు? మొట్టమొదలు మన యాలాల్ బషీరాబాద్ కి అంది ఒక్క సుక్క అక్కడ ఓనియము. మన జుంటుపల్లి శివసాగర్ ప్రాజెక్టులు ఏమైనాయి? ఏం కాలేదు. నేను ఎంపీగా ఉన్నప్పుడు 10 సార్లు మన తాండూర్ షాబాద్ రాయ్ గురించి మాట్లాడినా. GST 18% ఉంటే నేను కొట్లాడక్కడ పార్లమెంట్ మాట్లాడి 5% తీసుకొచ్చిన. కానీ ఇప్పుడు రాయల్టీ కూడా తగ్గిస్తాను తాండూర్ స్టోన్లా, దాని కొరకు మీ ఇంట్లో కొట్లాడతాను. ఇక్కడ మైనింగ్.
ఓటులు వేసేద్దాం, కొండా విశ్వేశ్వర్నే గెలిపించుకుందాం.